CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
ఓయ్ లడ్డు, ఇదేంటి ఇంకా కట్టలేదు?
తాళ్ళు లేవు ఏం లేవు, ఎలా కట్టావంటావు?
ఎంత మురికిగా ఉంది, ఉతకండి
అయినా అదిగో సత్య, రారా.
ఊరికే చిరాకు
సత్య.
అమ్మా సత్య,
తొందరగా.
కడతనాం కదమ్మా, ఎందుకంత కోప్పడ్డావు?
సత్య, ఆ తాగుబోతు సచ్చినోడు చక్రిగాడు పారిపోయాడమ్మా. రాత్రి బాగా తాగి గొడవ చేశాడట. ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దొబ్బేసింది. ఈడు కూడా తోకాడించుకుంటూ దాని వెనకాతలే దొబ్బేశాడు. ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది ఎదవకి. పెళ్ళాం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా ఎదవా.
అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవల్ని పెట్టుకోవద్దని. ఇప్పుడు చూడండి ఏమైందో.
వెధవ చేదస్తో ఈయనకి.
అమ్మా, ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రాం, మనకు హీరో కావాలమ్మా. నువ్వైతే సరైన ఎంచుతావు తల్లి.
ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు?
అమ్మమ్మమ్మ, ఎలాగైనా చూసి పెట్టు తల్లి.
ఉండండి వస్తాను.
అమ్మా సత్య, పెళ్ళైన వాళ్ళు వద్దమ్మా, దొంగ సచ్చినోళ్ళు.
గురువుగారు నాకు ఇంకా పెళ్లి కాలేదండి. ఆయ్
మనము పూజకు పనికిరాని పువ్వులు రా, వదిలే.
మా భలేవారండి, హీరోగానే కదండి, నేను చేసేస్తానండి, ఒప్పుకుందరు.
దశకొద్దీ దొరికాడు పుసుకల్లి మొగుడా అని ఓ చేత్తో వాయించుకుంటూ ఇంకో చేత్తో వాయించడం కుదరదురా. ఓ పని చెయ్యి, నీది నువ్వు వాయించుకో, సమ్మగుంటది. దొంగ సచ్చినోడు, దొంగ సచ్చినోడు. రే ఏడు చేస్తున్నారా యాదవలు
అదేమిటండి, నేను రెండు పక్కల వాయిస్తున్నానుగా, మీరు ఎలా వాడతారేమిటి?
ఓయ్ నిన్నే ఉండు, నేనే వస్తా. ఓయ్ విలన్, నేను అక్కడి నుంచి అరుస్తుంటే వినపడట్లేదా? నీకు మొత్తం తగ్గిపోయినట్టుగా ఉంది. నువ్వు ఎందుకు ఖాళీగా నిల్చున్నావు? నువ్వు నాతో రా, పోదా రా చెప్తా.
ఏయ్, ఎక్కడికి? ఏంటి విషయం?
నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి.
నేను హీరో ఏంటి?
అవును నువ్వే. పోదా.
నేను యాక్టింగ్ చేయలేను సత్య.
ఎందుకు చేయలేవు? మాకు మాత్రం వచ్చా ఏంటి? మేం చేయట్లేదా? ఇక్కడ అందరు పెద్ద యాక్టర్సా ఏంటి? ఆ రోజు నువ్వు సరిగ్గా చూస్తుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో. కానీ నువ్వు నిద్రపోయావు కదా. సరే, నువ్వెప్పుడైనా దొంగతనం చేసావా?
సత్య,
ఏం లేదు, చిన్నప్పుడు మీ డాడీ జేబుల నుంచి డబ్బులు కొట్టేసుకుని ఐస్ క్రీంలు చాక్లెట్లు కొనుక్కొని తినేవాడివి కదా. అప్పుడు మీ డాడీ వచ్చి ఒరే జేబుల్లోంచి డబ్బు తీసుకున్నావు అని అడిగితే, లేదు డాడీ నాకు తెలీదు డాడీ అని అమాయకంగా నటించావు కదా. అదే యాక్టింగ్ అంటే.
సత్య,
ఏ నా కోసం చేయవా ప్లీజ్?
ఉన్నారు ఎదవా, తిరమ్మాలి ఎదవ తిరమ్మాలి పెట్టైపోను.
అంకుల్, మనకు ఒక హీరో దొరికాడు.
వీడి హీరో ఏమిటండి గురుగారు, ఎప్పుడు చూసినా సత్య వెనక తిరుగుతుంటాడు.
ఓయ్, నా వెనకాల తిరిగేది నువ్వా ఎత్తునా? వెళ్ళి నీ తబలమ్మ చూసుకో పాపా.
నువ్వు కూడా ఏమిటి సత్య, అది తబలా కాదు మృదంగం.
ఏదో ఒక దంగం, నువ్వు నోరు మూయి. అబ్బా, అబ్బాయి ఎంత బాగున్నాడో, లేత వయసు, మంచి అందగాడు. ఒరే మంచి జోరుంటుందిరా.
శ్రీరామ,
ఏది ఒక్కసారి చూపించు.
ఏమిటది?
అదే నీ యాక్టింగ్ పిల్లోడా.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక్కడి నుంచి సాగవు, సాగనివ్వను.
డైలాగులో కొంచెం ఫీల్ ఉండాలమ్మా.
మీ శ్రాద్ధం ఉండాలి.
అయినా నీది ఇంత అందంగా ఉందేట అందగాడా.
వంశీ ఇంకోసారి చెప్పు.
చెప్పు.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగనేవను, సాగవు.
రామచంద్ర ప్రభు,
కొంచెం కిక్ వచ్చింది కానీ డైలాగ్ చెప్తే గుండెలో దూసుకుపోవాలి. నీ చూపులాగా.
నీ పిండాకుడు.
ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇక నుంచి సాగవు, సాగనివ్వను.
అమ్మో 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 అమ్మో, ఎంత బాగా చెప్పాడు. నీ మాటల్లో మస్తుంది. ఇదిగో ఇదిగో, నువ్వే నా హీరో.
నేనైతే బాగా చేసేవాడిని.
మనకి హీరో దొరికేశాడు. ఒరేయ్, మనకి హీరో దొరికేశాడు.
నువ్వు విలన్ నుంచి హీరో అయిపోయావు.
తెచ్చిన ఎలా సత్య ఆగండి,
మా నాయనే, మా నాయనే.
రా రా, త్వరగా రెడీ అవ్వాలి.
నేను చేయలేను.
ఎన్నాళ్ళు అన్యాయాలు, ఎన్నాళ్ళు అక్రమాలు, ఎన్నాళ్ళండి అరాచకాలు? ఎన్నో ఏళ్ళుగా హీరో ఛాన్స్ కోసం కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూస్తున్నాను కాదని ఎవడో గొట్టంగాడికి హీరో ఛాన్స్ చేస్తారా? నా ఉసిరు మీకు తగలకుండా పోదు గురువు గారు.
ఛీ, ఉసురు లేదు ఎసరు లేదు, ఒంట్లో కరెంట్ లేదు కానీ ఓ మాటలకి ఏం తక్కువ లేదు. నోరు ముయ్యు.
కరెంట్ లేనిది మీకా నాకా? వెధవ పేడి ముఖం వేసుకుని. అయినా ఇంట్లో కరెంట్ విన్నాం కానీ ఒంట్లో కరెంట్ ఏమిటండి?
నేర్చుకున్నదంతా గుర్తుందా నీకు? నా ముద్దు గుమ్మ.
ఓ
ఏంటి చిన్నపిల్లలాగా మళ్ళీ నీ లవర్ గుర్తొచ్చిందా? నేనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడి నీ పెళ్లి జరిపిస్తాను, సరేనా? హా? ఏంటి ఇంకా బట్టలు మార్చుకోలేదు? విలన్ వెళ్ళు, తొందరగా రెడీ అయ్యి వచ్చాయి.
ఏయ్ సరే సరే,
విలన్ వెళ్ళు. ఓయ్, అక్కడ పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఇది కట్టుకోవడం తెలీదా నీకు?
నీకు thanks కూడా చెప్పలేదు.
ఓయ్, thanks ఒక్కటే సరిపోదు విలన్.
సరే అడుగు, నీకేం కావాలంటే అది.
ఏదైనా చేస్తావా? చేస్తావా? మళ్ళీ మాట తప్పకూడదు, ఓకేనా? ఒట్టు.
ఒట్టు ఒక్కసారి అడిగి చూడు, నీకే తెలుస్తుంది.
గుండె పిండేస్తావు విలన్, నిజంగా. ప్రస్తుతానికి మా ట్రూప్ లో బాగా యాక్ట్ చేయి చాలు. ఓయ్, సత్య పక్కన హీరో అంటే మాటలా? నువ్వు నిజంగానే లక్కీ. ఇది ఎలా కట్టాలో నాకు తెలీదు, నువ్వే కట్టుకో. థక్క జన్ను థక్క దిమ్మి థక్క జన్ను థక్. ఏంటి
సత్య, అది ఎలా చెప్పాలంటే నేను
నీతు ఏంటిది? బాగా ఎక్స్ప్రెస్ చేయి నువ్వు. సరిగా చేయండి, ఎవరు స్మైల్ చేయట్లేదు ఇక్కడ. తక్క దిమ్మి తక్క జడు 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 తక్క దిమ్మి తక్క.
విషయం అది నేను నిన్ను అది
ఏంటి?
అది మర్చిపోయా.
మళ్ళీ ఫస్ట్ నుంచి చేయండి. తక్క దిమ్మి తక్క జడు తక్క దిమ్మి తక్క జడు తక్క దిమ్మి తక్క జడు.
తక్క దిమ్మి తక్క జోడు తక్క దిమ్మి తక్క.
చేయూత సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మద్యపానం మానండి, కుటుంబాలను కాపాడుకోండి. చూడండి.
ఊరి బండ వెధవా, ఆ పదదోషాలు ఏమిట్రా?
సత్య, ఏయ్ అన్నట్టు.
చాలు చాలు, ఇక నా వల్ల కాదయ్యా నీతో కాపురం చేయటం. తాగి తాగి ఇల్లు ఒళ్ళు గొల్లు చేసుకుంటున్నావు. ఎలా పాల లేకుండా ఇలా తాగొచ్చిన గాక మన్నం పెట్టమని గద్దుతున్నావు. ముందు ఇంటి నుంచి బయటికి వెళ్ళి మాట్లాడు.
ఏంటే ఓసోసి నీ రోసు ఆపే, నోరు మూసుకుని వెళ్ళి అన్నట్రా, లేదంటే నీ ఈ విమానం మూత మోగుద్ది.
ఏ ఏ మన మోత నాకు కాదు నీకు. ఇయ్యాల నుంచి నీ వేషాలు సాగు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళు,
నన్ను నా పిల్లని ప్రశాంతంగా బతికి నువ్వు పో ఇక్కడి నుంచి పో.
వెళ్ళరా పో.
మంచికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. ఏది చెప్పినా సిగ్గు లేకుండా ఇలా నించున్నావేంటి? పో ఇక్కడి నుంచి. వంశీ, వంశీ ఏమైంది నీకు? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలి వంశీ,
వంశీ, నీకు డైలాగులు లేవు, దిగిపో.
ప్లీజ్. వంశీ ఏమైంది సడన్ గా అలా చూస్తున్నావేంటి? పో
ఓరి దేవుడు, దిగిరా.
పో ఇక్కడి నుంచి పో.
సత్య, నాకు నువ్వు కావాలి, నువ్వే నా జీవితం. నేనెప్పుడు ఏ విషయంలోనూ బాధ పెట్టను. ఇక నుంచి అన్నీ వదిలేస్తా, వదిలేస్తా. నాకేం వద్దు, నువ్వు ఒక్కదాని ఉంటే చాలు, అంతే. నీకోసమే నా జీవితం.
నువ్వు మంచిగా ఉంటానంటే నాకు కూడా ఓకే.
తాడు బొంగరం లేని నా కొడుకుని నాకెవరున్నారని ఆలోచించడానికి. అయినా ఆలోచించడానికే ఉంది, బిందాస్ అంతే.
సొల్లొద్దు, ఏం డిసైడ్ అయ్యావో చెప్పు.
నేను రెడీ, కానీ ఎవడైనా నాతో డబుల్ గేమ్స్ ఆడదామని చూస్తే మాత్రం వాడంతు చూస్తా. అయినా మనుషుల మీద నమ్మకం అయిపోయింది దీని అమ్మ. మహా అయితే మళ్ళీ జైలుకి వెళ్తా అంతేగా.
నీ ఎమోషన్ నాకు నచ్చిందిరా. ఇక్కడ డబ్బులు దొబ్బే గేమ్ తప్పితే డబుల్ గేమ్లు ఉండవు. నన్ను నమ్ము.
రేయ్, ఆ డోంగ్రే గాడు ఇక్కడే ఉన్నాడా?
సార్. ఉన్నాడు సార్.
ఆ పేరేంట్రా? గా
సార్, అది గా సార్, గ్రాండ్.
నీ నరాల్లో అస్సలు కామెడీ లేదు. ఎలా బతుకుతావురా? పదండే.
బాయ్ బాయ్, ఎవరయ్యా మీరు?
ఓ
పోలీస్.
పోలీస్.
అయితే అంత గట్టిగా చెప్పాలేటి?
ఎలా వెళ్దాం నీ ప్లాన్?
ఆ ట్రాన్స్పోర్ట్ కంపెనీ నుంచే వెళదాం.
ఏయ్, తూ దర్జా, తూ దర్జా.
Okay sir.
వేరే దారి లేదా?
చెబుతున్నా కదా, ఇంకో దారి లేదు.
షబాష్. ఇదా ఇదా?
అవతల సైడ్ నుంచి వెళ్తే
అరే వా, అయిపోయిందా? ఇప్పుడు నువ్వు కాని బిడ్డ.
ఇంకో దారి లేదు. వెనుక నుంచి పోయినామనుకో
ఎక్కడున్నావు బే?
ఎవ్వరికి దొరకంరా చిన్న.
ఓ
ప్లీజ్ సార్, నన్ను ఏం చేయకండి. మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
వస్తావా?
మ్మ్.
ఈరోజు డ్యూటీ అయిపోయిందా?
మ్మ్.
రేపు ఈ టైంకే?
అవ్వా, ఏరా ఒకేసారి ఇద్దరా?
సార్ నమస్తే సార్.
శాండ్విచ్ టైపా? ఒక్క ఎకరం దున్నటానికి దూలు తీరిపోతుంది ఇక్కడ. నువ్వు 2 ఎకరాలంటే బలుపు బాగా ఎక్కువ ఉందిరా నా కొడకా. అందులో దూరితే పట్టుకోలేననుకుంటున్నావురా? ఇప్పటి నుంచి ఈ ఏరియా కూడా నాదే. ట్రాన్స్ఫర్ అయి వచ్చాను, అర్థమైందా?
నన్ను ఎక్కడ కట్టుకెళ్ళిపోతున్నాడు ఏటో.
పోలీసులు వచ్చిన
రేయ్, నీ గుడ్లు డోంగ్రేగాళ్ళు ఎక్కువయ్యారా? ఏది జరిగినా నాకు ఫోన్ చేయబే, నేను చూసుకుంటా.
అలాగే. ఏ కర్మరా బాబు. అమ్మా!
మాస్టర్ మాస్టర్, కింద పోలీసులు వచ్చిండ్రు మాస్టర్.
వెళ్ళిపోయారులేరా.
ఏదైనా పని చెప్తే చేయనీకి చేతకాదు సాలే. సగం వాటా కావాలరా, సగం వాటా.
ఏయ్, సగం ఆట ఏంటి?
ఏయ్, ఈ ప్లాన్ నాది, సగం నాది, మిగిలినది మీ ముగ్గురిది.
ప్లాన్ నాకు తెలుసు, పెట్టుబడి నాది, కష్టం మనందరిది, అందరం సమానంగా పంచుకుందాం.
ఏయ్, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు నీ గురించి? సరే చూద్దాంలే, ముందు సొల్లాపి మిగిలిన డబ్బుల గురించి ఆలోచన చేయండి.
చూద్దాంలే చేద్దాంలే కాదు, ఏదోటి ఇప్పుడే తేల్చేయి.
సరేరా చిన్న, నువ్వు ఎట్లా చెప్తే అట్లాగే చేద్దాం, ఓకేనా?
మిగతా డబ్బు గురించి ఏంటి?
దాని గురించి నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది.
పాపమ్మ, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
ఇదిగో నిన్నే, ఇల్లు జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
పోబే అన్నా, మాస్టర్ పిలుస్తున్నాడు, పోబే. అన్నా మేము లోపలికి పోతున్నాం, నీ డ్రైవింగ్ టాకు చూపియాలే. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది, అర్థమైంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
गाजोल उजोल नहीं मालूम मुझे, चल।
భయ భయ భయ, గాజులు కావాలి భయ, గాజులు
नहीं मालूम बोला ना तुझे, चल
కొన్ని పైసలు నీ రాదే, పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ.
चल, ए, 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 चल।
ఏంది భయ్య, మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు ఫోన్ చేయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతనేమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.
ఏది తిన్నగా చెప్పావు కదా, బండి తిప్పవా?
సార్ బండి తిప్పేస్తున్నా.
భయ భయ భయ. బండి
ఏం మైక్లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? 10 మందికి తెలియాలా?
పోరడు బండి మలుపుతుందంట.
వంశీగాడు తిరిగి వచ్చేస్తున్నాడంట.
అడిగి మతికని పోనదా ఏటి? ఇంత కట్టబడి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తానంటాడేటి?
సార్ అది మీ ఫోన్ అయి ఉంటుంది సార్, చూడండి సార్. ఫోన్ ఇక్కడే ఉంది రోయ్.
ఏం డోర్ తీశాడు?
మేడం ఫోన్ ఇక్కడే ఉంది మేడం.
ఏయ్
ఏం చేస్తున్నావు?
మేడం మీ సీట్ కొంచెం మీరు అక్కడ మేడం సీట్ కాదు సార్.
అరే ఏయ్ కట్ చేస్తాను.
మేడం నడు మడతలో అక్కడ అక్కడ మోగుతుంది.
అరే రేయ్ ఏంట్రా డబుల్ మీనింగ్?
అదిగోండి, ఇదిగోండి సార్ ఫోను. ఫోన్ దొరికిందిరా.
అమ్మయ్యా దొరికేసిందంట.
ఎప్పుడు వచ్చింది? మళ్ళీ వెళ్ళిపోతున్నాడా?
ఏం దొరికింది?
నా వాట్, నా తలకాయరా భయ్.
తలకాయ దొరికిందా?
అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక కాయ.
ఏ క్యా కర్ రహీ హై, క్యా కర్ రహే?
రే బండ్రా, ఏం చేస్తున్నావురా? పదరాని తిండిపోత ముఖంలో కట్టే సన్నాసి. ఓలో రెండు పోట్లు పొడిచిగలను పొడిచిగలను.
బావా నువ్వు నేపాల్కి ఎట్లా పోతే చెప్పు బావా, నేను కూడా వస్తా, ఏమంటావు?
బంగారం, నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదురా.
నన్ను బాగా మిస్ అవుతున్నారా? సరే ఇంటికి వెళ్ళిపోదామా?
అవును బంగారం, రోజూ సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూలీలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతిపోయింది. నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది.
మీరెప్పుడూ ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం. ఇష్టం.
అరే తాయి నడుపుతావారా సాలే, తాయి నడుపుతావా?
రేయ్ జరుగుబే పోబే.
ఇది నా రోడు, నేను జరగా. నేను సీఎం అయితే జరగ, నువ్వెంత పిసేత. నేను జరగా, నేను జరగని అవ్వ, నేను జరగా. అబ్బని అవ్వ ఆడికారు కంటే గాడిద.
ఏంట్రా వాడితో నీకేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
అవును సార్, ఒంట్లో బాగాలేదు. లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది. కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది.
ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయి.
Okay sir.
మ్యాటరో ఇది నాకు పనికొత్తది ఏంటి?
జోడుచ్చు కుట్టిగలను.
జోకు మ్యాటరో జోకు.
ఓరి పిచ్చి నా పువ్వ, నిన్ను బయటొగ్గేసి చిట్టుగాని తేవాల్సింది.
వస్తున్నాం వస్తున్నాం, ఇంటికి వస్తున్నాం,
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం, ఇంటికి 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 వస్తున్నాం.
రేయ్ పాటలేంట్రా, మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
దీని తల్లి లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్?
దాంతో నీకు పనేంట్రా, ముందింటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్, మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా?
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి ఓ నెంబర్ ఉంటుంది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన నంబరు 24000999 ఇలా నంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్ నీరసం నీకా బండికా అంత స్లోగా పోనిస్తున్నావు?
సార్ ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనించుకున్నావు కాదు.
అరే జల్దీ ఫోన్ ఎత్తండ్రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
ఓరి మనోడా, జాగ్రత్త, పని రాగలదు.
ओए क्या चल रहा?
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
क्या काम है?
మూత్రం పోవాలరా బాయ్. హట్.
चल।
రేయ్ చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. ఎంగేజ్. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడినివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోదు కొడుతున్నావు? 2 నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిటి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
అరే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుళ్ళ నటిస్తున్నావా? చెప్పరా చిటిగా.
మాస్టర్, వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు 2 నిమిషాలలో బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా.
మేటారో, 2 నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మేటారో?
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
ఈడేటి మందులు ఎక్కడెట్టినాడు మేటారో? చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
ఇది వేసుకుంటే అరిగిపోదు, పెరిగిపోద్ది, దోల తీరిపోద్ది.
ఇంకేటి పెరగాలి మేటారు?
డబ్బులున్న నాయాళ్ళకి ఏది ఎక్కడ దాయాలో కూడా తెలియదు.
వచ్చేసిండ్రు, జర జల్దీ రండి.
ఈ పని మనిషి చెప్తాను నీ సంగతి.
లగేజ్ తీసుకురా. బ్యాక్ సీట్లో ఫైల్స్ ఉన్నాయి, తీసుకురా.
సరే సార్.
ఇక్కడ లాకర్లో ఏం దొరకలేదు, ఎక్కడ దాస్తారో నీకు తెలీదా?
లాకర్లో లేకపోతే నేనేం చేయను? వాళ్ళెక్కడ దాస్ ఉంటారు?